Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైలోలా పనీర్ మెజెస్టిక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఫుడ్ కలర్స్ ఏమి యూజ్ చేయకుండా నేచురల్గా ఇంట్లోనే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పనీర్ మెజెస్టిక్ రెసిపీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకుందాం. అలాగే అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. కొద్దిగా పసుపుని, కొంచెం ఉప్పుని, అలాగే అందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం వాటర్ని వేసి దోశ పిండి కన్నా కొంచెం జారుగా కలుపుకోండి. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేశాక పక్కన పెట్టుకుందాం. ముందుగా రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకొని నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇలా తీసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్లోకి ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేడిగా ఉన్న ఆయిల్లోకి తీసుకుంటూ ఫ్రై చేసుకుందాం. వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ బజ్జీలు మాదిరిగా తీసుకోండి. ఇలా తీసుకొని మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పన్నీర్ స్ట్రిప్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా పన్నీర్ స్ట్రిప్స్ని వేస్తే ఒకదానికొకటి అతుక్కుంటూ పన్నీర్ కోటింగ్ అనేది ఊడిపోతుంది. చూడండి, క్రిస్పీగా గోల్డెన్ ఎల్లో కలర్లో ఎంత బాగున్నాయో. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన వీటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా అన్నీ ఫ్రై చేశాక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఫ్రై చేయండి. అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని, ఐదారు జీడిపప్పు పలుకులని వేసి కాస్త వేగనివ్వండి. అలాగే అందులోనే రెండు ఎండుమిరపకాయల్ని, జీడిపప్పు కాస్త రంగు మారుతుంది. అప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని, రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని హై ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు బాగా వేపండి. గుర్తుంచుకోండి, ఈ రెసిపీ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలి. దగ్గరుండి హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి, అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. పనీర్ మెజెస్టిక్ అనేది స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఆ తరువాత ఒక క్యాప్సికమ్ని సన్నగా తరిగి తీసుకోండి. ముప్పై సెకండ్లు అటు ఇటు కలుపుతూ
మిక్స్ చేయండి.
ముప్పై సెకండ్లు అయితే సరిపోతుంది. అంతకన్నా మించి ఫ్రై చేస్తే క్యాప్సికంలోని క్రంచ్ అనేది పోతుంది. నోటికి క్రంచీగా తగలాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముప్పై సెకండ్ల తరువాత హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేపిన జీలకర్ర పొడి వేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేయండి. ఆ తరువాత రెండు రెమ్మల కరివేపాకుని, అలాగే బాగా చిలికిన పెరుగుని తీసుకొని ఆపకుండా దనా దనా బాగా ఫ్రై చేయండి. అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, తడకలుగా నీరుగా అయిపోతుంది. ఆ తరువాత అందులోకి కొంచెం పుదీనా ఆకుల్ని వేసి బాగా కలపండి. కొంచెం పాలను వేసి బాగా కలపండి. ఇలా పాలను వేయడం వలన మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. రెస్టారెంట్లో తప్పకుండా వేస్తారు. ఈ పాల ప్లేస్లో మీకు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ మెజెస్టిక్స్ని వేసి వేగంగా అటు ఇటు కదుపుతూ టాస్ చేయండి. ఇలా బాగా టాస్ చేశాక ఇందులోకి కొంచెం కొత్తిమీర ఆకుల్ని తీసుకొని ఒకసారి బాగా కలపండి. అంతే, పనీర్ మెజెస్టిక్స్ రెడీ అయిపోయాయి. హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. కొంచెం పనీర్ సిక్స్టీ ఫైవ్లా అనిపిస్తుంది కదా, నిజమే, కానీ ఇందులో టేస్ట్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. తిన్నాక మీరే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.